News eighty వన్కు స్వాగతం. కరసేవకుల యాదిలో రక్తదాన శిబిరం కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య డిగ్రీ కాలేజీలో దదీచి రక్తదాన శిబిరం మరియు రక్త వర్గీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయోధ్యలో పంతొమ్మిది వందల తొంభై రెండులో కరసేవకుల కలంకిత కట్టడాన్ని తొలగించిన రోజును మొట్టమొదటగా అమరుడైన కొఠారి సోదరులను స్మరిస్తూ ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా లక్షలాది కార్యకర్తలు దదీచి రక్తదాన శిబిరాలను నిర్వహించి లక్ష ముప్పై వేల యూనిట్ల రక్తాన్ని ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన జగిత్యాల పట్టణంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు, యువకులు ముందుకు వచ్చి రక్తదాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, ప్రాంత గోరక్షక్ తొలి ప్రముఖ్ బుట్కూరి రాధాకృష్ణారెడ్డి, డాక్టర్ రాజిరెడ్డి, జిల్లా సహకార్యదర్శి గాజోజు సంతోష్, నగర అధ్యక్షులు జిట్టవేని అరుణ్, నగర ఉపాధ్యక్షులు తౌడు రామచంద్రం, బజరంగ్ దళ్ జిల్లా కళాశాల ప్రముఖ త్రిలోక్, బజరంగ్ దళ్ నగర సంయోజక్ పాదం మహేందర్, మామిడాల శ్రీరాములు, శ్రీధర్, ఎదురుగట్ల పరందం, విష్ణు, కృష్ణ, రాజు, వివేక్, కార్యకర్తలు, యువతి యువకులు పాల్గొన్నారు.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య శ్రీనిధి కాలేజీలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి రక్త రక్తదాన శిబిరంలో దాదాపు ముప్పై మంది యువకులు తమ రక్తాన్ని దానం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో అయోధ్య సంఘటన విషయంలో ప్రాణాలు అర్పించిన వారి జ్ఞాపకార్థం ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న యువకులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు మేము ముందుకు రావాలని మేము సందర్భాన్ని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బజరంగ్ దళ్ ట్యాగ్ లైన్ సేవ, సురక్ష, సంస్కరణ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు సేవా సప్తాలో భాగంగా జగిత్యాల నగర కమిటీ తరఫున రక్తదాన శిబిరం నిర్వహించడం జ- జరుగుతుంది. మనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయోధ్యలో ఏదైతే కలంకితమైన కట్టడం ఉండేనో దాన్ని కూల్చివేయడానికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నుంచి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుతో వేలాది కార్యకర్తలు ఆ కట్టడం వైపు వెళ్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి ములాయం సింగ్ ములాయం సింగ్ గారి ప్రభుత్వం పూర్వంగా మనకి ఆ, ఆ, లాఠీ చార్జ్ అనేది చేయడం జరిగింది. కాల్పులు జర- కా- కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పుల్లో తీవ్రంగా గాయపడ్డ బజరంగ్ దళ్ కార్యకర్తలకి గుర్తుగా ఈరోజు దధీచి ఆ, రక్తదాన శిబిరం జగిత్యాలలో ఏర్పాటు చేయడం జరిగింది. సేవా సప్తాలో భాగంగానే ఈ వారం రోజుల పాటు జిల్లాలో ప్రతి ఒక్క నగరంలో ఈ స- సేవా కార్యక్రమం జరపడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ పైన దాడి చేసిన కొఠారి సోదరుల ఆత్మహత్యలకు మరియు అనేక మంది బజరంగ్ దళ్ కార్యకర్తల యొక్క త్యాగాలని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దధీచి రక్తదాన శిబిరం. ఈ శిబిరం ద్వారా ప్రతి సంవత్సరం మూడు లక్షల అరవై వేల యూనిట్లను ఈ బజరంగ్ దళ్ వాళ్ళు అందజేయడం జరుగుతుంది సమాజానికి. ఈరోజు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో మన స్థానిక శ్రీ చైతన్య కాలేజ్ వారి సమక్షంలో ఈ రక్తదాన శిబిరం మరియు రక్తదాన వర్గీకరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రక్తదాన శిబ- శిబిరానికి సహకరించిన రెడ్ క్రాస్ మరియు శ్రీలక్ష్మి శ్రీ ల్యాబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ రైతుల శాఖ ద్వారా తెలియజేస్తున్నాం.